Hi hello, welcome back to my channel. ఇదైతే శనివారం పిండి దీపాలు పెట్టుకున్నాను కదా, ఆ తర్వాత ఆ పిండి దీపాలని అయితే ఇలా తీసుకెళ్ళి చక్కగా మాకు వెనక పక్కన అయితే గోదావరి కాలువ అనేది వస్తుంది. ఇది గోదావరిలో నుంచి వచ్చిన ఒక పాయలో నుంచి వచ్చిన వాటర్ మాకు ఇవే వాటర్ మార్పు వచ్చింది అనేసి చెప్తా కదా, ఇది వాటర్ అన్నమాట. దీంట్లో అయితే నీరు పారుతుంది కదా, ఇక్కడికైతే నేను పూజ చేసుకున్నటువంటి నిర్మాలిన్యాలు నిన్నటివి ఏవన్నీ ఉంటాయో అవన్నీ కూడా ప్రొద్దుటే తీసేసి ఇలా అయితే తీసుకొచ్చి కాలువలో అయితే కలిపేసుకుంటున్నాను. చాలామంది ఏంటంటే చేవలకి పెడతారు, నాకు కాలువ ఉంది కదా అందుకని కాలువలో అయితే కలుపుతానండి. చూసారా కాలువ అంతా. ఇది ఇంతకు ముందు అయితే చిట్టడవిలా ఉండేది, అసలు మురుగునీరు ఉండేది. ఏదన్నా చేయాలి అన్న భయం వేసి నేను ఏదో ఒక మొక్క మొదల్లో అయితే పువ్వులు కానీ ఆ పిండి దీపాలు కానీ అలా పెట్టేసేదాన్ని. ఇప్పుడైతే నాకు వర్షాకాలం కదా, కాలువ అనేది వచ్చింది, దాంతో అయితే ఇక్కడ కలిపేశాను. చూసారు కదా నీరు వెళ్తుంది. అంటే ఇది ఉత్తరం నుంచి దక్షిణం వైపుకి వెళ్తుంది పంట పొలాలు. ఇక్కడ చూసారా కాలువ ఉంది కదా, మంచిగా అయితే పువ్వులు, ఏం పువ్వులు నాకు తెలియదు కానీ కాయలు పడితే మాత్రం ఇక అసలు మన పెరడంతా వచ్చేస్తాయి అంత. ఈ రెండు కలర్ల పసుపు పువ్వుల చెట్టు అంతే, ఈ ఇప్పుడు ఫస్ట్ చూపించిన చెట్లు అంతే. అందుకని నేను ఇంకా లోపల పక్కన అయితే వేసుకోలేదు, ఎందుకంటే అవి చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయి, మొత్తం అంతా పెరిగిపోతుంది అన్నమాట ఈజీగా. చూసారుగా ఇదిగో ఇలా మనం పెంచితే ఇది ఉండదు. ఇది కాలువ పక్కన అయ్యేసరికి కొంచెం వేరే పోషకాలు అనేది బాగా అందుతాయి కాబోలు, అందుకని ఇది ఆపోజిట్లో. మాకు అటువైపు ఆ బ్రిడ్జి అవతల బ్రిడ్జి దగ్గర ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది. అటు నుంచి ఇటు నీరు అనేది వస్తుందన్నమాట. ఈ కాలువ పేరే పోండంగి పొంత అంటారు. ఇంకా తర్వాత వచ్చేసిన తర్వాత అయితే నేను పువ్వులు అనేది కోసేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ యొక్క పువ్వులు ఇవి అయితే బాగానే పూసినాయి, రోజు కూడా చక్కగా పూస్తూనే ఉన్నాయి ఈ మొక్క అయితే. ఎరుపు పువ్వులు అయితే పెరట్లో చాలా ఉన్నాయి. చక్కగా ఇలాగ మనకి ఇంట్లో మొక్క అనేది ఉంటే కావలసినన్ని పువ్వులు అనేది అయితే ఉంటాయండి. మందార పూలు ఒకటి ఒకటి అయితే చాలా బాగా పూస్తున్నాయి. ఇది సీజన్ కదా వర్షాకాలం, మొన్నటి వరకు మధ్యలో కొంచెం అంత తగ్గినాయి, ఇప్పుడైతే బాగానే మళ్ళీ పెరుగుతున్నాయి. ఇవి చుక్క మల్లి.
ఇది కూడా కంటిన్యూగా 360 రోజులు పూస్తాయండి మొక్క. మనకి ఉండాలి కానీ మొక్క ఉండాలి కానీ పూస్తూనే ఉంటాయి పూలు, అంత బాగా పూస్తాయి. చక్కగా మనం కనకాంబరాల్లో వేసి కట్టుకున్న, విడిగా దండగట్టిన బాగా మంచిగా ఉంటుంది. పైన చిన్న చిన్నగా పింక్ కలర్లు డాట్స్ లాగా భలే చూడటానికి చాలా క్యూట్గా ఉంటాయి. పువ్వులు కూడా పూజకి చాలా బాగా పూస్తాయి. నాకైతే మధ్యలో ఒక 20 డేస్ ఏమో బ్రేక్ ఇచ్చినాయి, మళ్ళీ అయితే పూస్తున్నాయి. ఈ మందార పూలు అనేది తీసేసా కదా, ఇందాకేమో ఓన్లీ కొన్ని మాత్రమే కలిపేశాను. ఈ మందార పువ్వులను అసలు ఏం చేస్తాను అనేది చాలామందికి తెలియదు కదా. నేనైతే ఈ మందార పువ్వుల్ని ఆ పైన పువ్వు తీసి, పోలెండ్ అంటాం కదా, పోలెండ్స్ తీసేసి ఆ పువ్వుని అయితే ఆరబెట్టుకుంటాను. అదిగోండి ఇట్లా అయితే తీసుకుంటా, ఎందుకంటే ఆ పువ్వులు మనకి ఉపయోగపడతాయి కదా, అందుకని చెప్పేసి. చాలా పువ్వులు పూస్తున్నాయి. నెక్స్ట్ అయితే ఈ మందార పువ్వులతో ఏం చేశాను అనేది కూడా ఒక వీడియో చేయాలని ఉంది, బట్ అవ్వటం లేదండి, ఆ వీడియో చేయాలి. ఇలా అయితే పెట్టాను నూతి మీద, ఎందుకంటే బాగా ఎండ వస్తుంది అక్కడైతే. చూసారా మందార పువ్వులు కూడా అసలు మంచి రెడ్డిష్ కలర్లో భలే పూస్తూనే ఉన్నాయి. మొక్కలు కూడా మందారలో కూడా రకాలు ఉంటాయండి, ఇది ఒక రకం, దీంట్లోనే కొంచెం లైట్ కలర్ ఉంటుంది, అది ఒక రకం. చక్కగా అలాగ నిర్మాల్యాలు అనేది ఒక పక్కకే చేసేసుకుని ఇలా అయితే దీపారాధన చేసుకుంటానండి. పూలు కోసుకొచ్చుకొని మాకు పక్కనే పంపు ఉంటుంది మందార మొక్క దగ్గరే, వస్తా వస్తా నేను ఉదకం అనేది కూడా తెచ్చుకుంటాను. ఇవాళ అయితే చక్కెరకేళీలు ఉన్నాయి, చక్కెరకేళి పెట్టుకున్నాను. ఇవాళ వచ్చేసి ఆదివారం కదా, సో ఆదివారం పూజ. ఇదిగోండి గడపకు కూడా ఇలాగ పసుపు కుంకాలు అవి అన్నీ కూడా అలంకరించుకొని లోపలైతే ఇలా ముగ్గు వేసుకున్నాను. ఇదిగోండి నచ్చిందా? తర్వాత అయితే నేను పూజ అయిపోయిన తర్వాత అయితే ప్రతిరోజు ఏదో ఒక దేవుడిది స్తోత్రం అనేది అంట. ఆదివారం కదా ఖడ్గమాల పెట్టుకున్నాను. ఇదిగోండి ఖడ్గమాల స్తోత్రం టీవీలో పెట్టుకొని తర్వాత ఏదన్నా స్తోత్రాలు అష్టోత్తరాలు అలాగైతే చూస్తూ ఉంటాను. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.